ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా అండి. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, శరీరం వదిలేసిన నీ పూర్వీకులో, చనిపోయినటువంటి నీ పూర్వీకులు, పెద్దలు, నీ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారు కొంతకాలంగా నీతో ఏదో చెప్పాలని ఆరాటపడుతున్నారు తల్లి. ఎంతో ప్రయత్నిస్తున్నారు. కానీ వారు చెప్పటానికి నువ్వు అవకాశం ఇవ్వటం లేదు. వాళ్ళు చెప్పటానికి నువ్వు అవకాశం కల్పించటం లేదు. వాళ్ళు దానివల్ల చాలా బాధపడుతున్నారమ్మా. నీతో ఏదో చెప్పాలని తహతహలాడిపోతున్నారు. వాళ్ళు ఏం చెప్పబోతున్నారో అన్నది నువ్వు గుర్తించలేకపోతున్నావు. మీ పెద్దవాళ్ళు నీ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. నీకు ఏదో చెప్పాలని చూస్తూ ఉన్నారు. అది నువ్వు ఏ మాత్రం గమనించలేకపోతున్నావు. బిడ్డా, ఒక్కసారి మనసుని ప్రశాంతంగా ఉంచుకుని నీ పూర్వీకులు నీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారో ఒక్కసారి తెలుసుకో తల్లి. వాళ్ళు నీతో మాట్లాడే అవకాశం ఒక్కసారి వాళ్లకు కల్పించమ్మా. వాళ్ళు ప్రతిరోజు కూడా నీ కలలో కనిపించి ఏదో చెప్పాలని ప్రయత్నిస్తున్నారు. కానీ ఈరోజు మాత్రం వాళ్ళు నీ కలలోకి వస్తారు. వచ్చినప్పుడు నువ్వు మాత్రం ఏ మాత్రం నిర్లక్ష్యంగా ఉండకు. చనిపోయినటువంటి నీ పూర్వీకులు, పెద్దలు ఎవరైతే ఉన్నారో నీ కలలో కనపడబోతున్నారు. వాళ్ళు ఏం చెబుతున్నారో అన్నది ఒక్క రెండు నిమిషాలు మనసు పెట్టి గమనించు తల్లి. నీకే అంతా కూడా అర్థమైపోతుంది. వారి బాధేంటో తెలుసుకుని వారి బాధను తీర్చు. వారి ఆత్మకు శాంతి లభిస్తుంది. నీ మనసుకు కూడా మనశ్శాంతి లభిస్తుంది. పైలోకంలో వారు బాధపడుతూ ఉంటే ఇక్కడ నువ్వు కూడా సంతోషంగా ఉండలేవు. నువ్వు ఏ కార్యం తలపెట్టినా కూడా అది నీకు సక్సెస్ అన్నది ఉండదు. నువ్వు అన్నింటిలోనూ నష్టపోతూనే ఉంటావు. సంతోషం అనేది నీ జీవితంలోనే లేకుండా పోతుందమ్మా. ముందు వారి మనసులో ఏముందో తెలుసుకోవాలి. వారిని మాట్లాడనివ్వు. వారు నీతో ఏదో చెప్పాలని చూస్తున్నారు. అది నువ్వు చేస్తున్న తప్పు కావచ్చు, నువ్వు ఎవరికైనా ఏదైనా చెడు చేస్తున్నది కావచ్చు, నువ్వు వెళ్తున్న దారి సరిలేని దారి కావచ్చు, లేదా నీకు రావాల్సిన ఆస్తుపాస్తుల గురించి కావచ్చు. వాళ్ళు ఏదైనా నీతో చెప్పాలనుకుని చెప్పలేకుండా శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన సందర్భం కావచ్చు. ఇలా ఏదో చెప్పాలని చూస్తున్నారు. జాగ్రత్తగా వినుబిడ్డ. నువ్వు ఈ రోజును గనక పోగొట్టుకున్నావు అంటే మళ్ళీ నీ తల్లిదండ్రులతో, నీ పూర్వీకులతో మాట్లాడే అవకాశం నీకు రాకపోవచ్చు. ఎందుకంటే పెద్దవాళ్లకు కూడా నీ కలలోకి రావటానికి కొంత అవధి మాత్రమే ఉంటుంది. ఆ అవధి దాటిందంటే నువ్వు ఎంత కోరుకున్నా కూడా వాళ్ళు మళ్ళీ నీ కలలో కనిపించరు, మాట్లాడరు. అందుకే ఇప్పుడు వాళ్లకు అవకాశం ఉన్నప్పుడే నువ్వు జాగ్రత్త పడి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ బాధ ఏంటో, ఆశ ఏంటో, కోరికేంటో తెలుసుకో అంటూ ఈరోజు బాబాగారు అయితే ఇలా అంటున్నారండి. మరి బాబాగారు ఎంతగా చెప్తున్నారంటే ఖచ్చితంగా విని తీరాల్సిన సందేశం అండి. ఎందుకంటే మన పెద్దవాళ్ళు కూడా మనకు అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటారు. మనం సరే ఎందుకు వచ్చారో ఏంటో అని అర్థం కాక అయోమయంలో పడిపోయి మరుసటి రోజుకి ఆ కళ అన్నది మర్చిపోతూ ఉంటాం. కానీ అక్కడ ఏవో సందేశాలు, సూచనలు మన పూర్వీకులు మనకు ఇస్తున్నారు, కానీ అవి మనం గుర్తించటం లేదు. నిజంగా వాళ్ళ సందేశాలు, సూచనలు మనం గమనించినట్టయితే మన జీవితం చాలా బాగుంటుంది. మన జీవితం కోసమే ఏదో చెప్పాలని చూస్తుంటారండి వాళ్ళు. ఇక బాబాగారి సందేశం వినబోయే ముందు మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి, అద్భుతంగా చెప్తారండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు, ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్య అయినా అవ్వనివ్వండి, చిటికలో పరిష్కరించి చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా పరిష్కరించి ఇచ్చేస్తారు. స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పచ్చు. ఎలాంటి ప్రాబ్లం అయినా అవ్వనివ్వండి, ఒక్కసారి నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. ఇక్కడ కనపడుతున్న నెంబర్కి పక్కా మీకు రిజల్ట్ ఇస్తారండి. ఇక బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. ఎందుకంటే మీ లైక్ అనేది నాకు చాలా అమూల్యమండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమంది సాయి భక్తులకి మన వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక బాబాగారు అయితే ఇలా అంటున్నారండి, బిడ్డా, పడుకున్న సమయంలో కలలు రావటం సర్వసాధారణమైన విషయం కదా. ప్రతిరోజు ఎన్నో కలలు వస్తుంటాయి, పోతుంటాయి. అయితే నీకు వచ్చే ప్రతి కలకు ఏదో ఒక అర్థం ఉంటుంది తల్లి. కలలో వచ్చే అర్థాలకు నువ్వు మనసు పెట్టి ఆలోచించాలి. నాకెందుకు ఈ కల వచ్చింది అన్నది ఆలోచిస్తే నీకు అర్థమైపోతుంది. మరణించిన వారు, నీ పూర్వీకులు, పెద్దలు ఎవరైతే ఉన్నారో వారు కలలో కనిపిస్తే అది దేనికి సంకేతమో తెలుసా బిడ్డా? నీ బంధువులు, మిత్రులు మరణిస్తే వారు ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో నీ కలలోకి వచ్చే ఉంటారు. నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా, ఇలా ఎందుకు నా కలలోకి వచ్చారు, ఏదో మాట్లాడాలని చూస్తున్నారని ఎప్పుడైనా ఆలోచించావా బిడ్డా? ఒకవేళ నీకు గనక ఇలాంటి కల వస్తే తప్పకుండా విషయం ఏంటి అని నువ్వు అర్థం చేసుకోవాల్సిందే. లేకపోతే నిజంగా నువ్వు నష్టపోతావు. వాళ్ళు ఎందుకంటే ఏదో నీకు ఒక సూచన ఇవ్వాలని ప్రయత్నిస్తున్నారు.
అలా నీ పెద్దలు కలలో కనపడితే ఏం జరుగుతుందో ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా విను. వారు ఇచ్చే ప్రతి సందేశము, సూచన, వారి కదలిక ప్రతి ఒక్కటి కూడా ఈరోజు నీకు నేను చెబుతాను. ఎవరైనా ఒక వ్యక్తి అనారోగ్యంతో మృతి చెందితే అదే వ్యక్తి మీ కలలో పూర్తిగా ఆరోగ్యంతో కనపడితే ఆ మరణించిన వ్యక్తి నీకు ఇస్తున్న సందేశం ఏంటో తెలుసా తల్లి? అతని జన్మ వేరే మంచి స్థానంలో జరిగింది. ఇక నువ్వు నా గురించి దిగులు పడకు బిడ్డా, నేను బాగానే సంతోషంగా ఉన్నా అని దాని అర్థం. ఇలాంటి కల నీకు వస్తే అది మరణించిన వారి గురించి ఏమాత్రం ఆలోచించకుండా ముందుకు సాగిపోవాలి. నా వాళ్ళు ఎక్కడో ప్రశాంతంగా సంతోషంగా ఉన్నారులే అంటూ. ఇక ఒక వ్యక్తికి అకాల మృత్యువు సంభవిస్తే అతను మీ కలలో అనారోగ్యంతో కనపడితే దాని అర్థం ఆ మరణించిన వ్యక్తి నీతో తన ఏదో ఒక కోరికను చెప్పబోతున్నాడని అర్థం. నువ్వు దానిని అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యి బిడ్డ. అకాల మరణం సంభవించడం వల్ల ఆ వ్యక్తికి తీరని కోరిక ఏదో ఉండిపోయింది. దానిని అతను పూర్తి చెయ్యాలి అనుకుంటున్నాడు. అది నీ ద్వారా చెయ్యాలి అనుకుంటున్నాడు. కానీ ఆ కోరిక తీరకుండానే మరణించాడు. ఒకవేళ నీకు గనుక అతని కోరిక గురించి ముందే తెలిస్తే దాన్ని తప్పకుండా పూర్తి చేసి వారి మనసుకి, ఆత్మకి ప్రశాంతత కలిగించు. నువ్వు ఆ కోరికను తీరిస్తే ఆ మరణించిన వ్యక్తి ఆత్మ శాంతిస్తుంది. దానితో పాటు నీ ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి. ఒకవేళ నీకు అతని కోరిక గురించి ముందే తెలిసినా నువ్వు ఆ కోరికను తీర్చగలిగే స్థితిలో ఉండి కూడా ఆ కోరికను నువ్వు తీర్చకపోతే అది నీపై చెడు ప్రభావాన్ని చూపిస్తుందని గుర్తుంచుకో. ఇది ఇక మూడవది, ఒకవేళ నీకు కలలో జీవించి ఉన్న వ్యక్తి మరణించినట్టుగా కనబడితే దాని గురించి నువ్వు భయపడవలసిన అవసరం లేదమ్మా. ఎందుకంటే బ్రతికి ఉన్న వ్యక్తి మరణించినట్టుగా కనపడితే దాని అర్థం ఆ వ్యక్తి ఆయుష్ ఇంకా పెరిగిందని అర్థం చేసుకో, అంతేకాని భయపడకు. ఇలాంటి కలలు దీర్ఘాయుష్యుని సూచిస్తాయి. ఇక నాలుగవది, మరణించిన వారు నీ కలలో కనిపిస్తే ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటారు. వారు ఏం చెప్పాలనుకుంటున్నారో నీకు అర్థం కాదు. ఇలాంటి కలలు ఎందుకు వస్తాయో, వారు ఏం చెప్పాలని ఎలా మౌనంగా ఉన్నారో తెలుసా తల్లి? మరణించిన వారు కలలో మౌనంగా ఉంటే నువ్వు ఏదైతే ఒక పని చెయ్యాలని ఆలోచిస్తున్నావో లేదా ప్రస్తుతం ఒక పనిని చేస్తున్నావో ఆ పని మంచిది కాదు అని వారు నీకు సందేశం ఇస్తున్నారు. నువ్వు వెంటనే ఆ పని ఆపేయాలి. ఒకవేళ మరణించిన వారు కలలో కనిపించి మౌనంగా ఉంటూనే మనల్ని ఆశీర్వదించి వెళ్ళిపోతే అది దేనికి సంకేతం అంటే, నువ్వు ఏదైతే పని చేస్తున్నావో లేదా ఆ పనిని గురించి ఆలోచిస్తున్నావో ఆ పనిలో నీకు వంద శాతం శుభం కలుగుతుందని, ఆ పనిని నువ్వు చెయ్యవచ్చని దానికి అర్థం. ఒకవేళ మరణించిన వారు కలలో బాధపడుతూ కనిపిస్తే నువ్వు చేస్తున్న పని వారికి నచ్చలేదు అని అర్థం. దాని అర్థం గనుక నువ్వు వెంటనే తెలుసుకొని ఆ పనిని మానుకోవాలి. లేదంటే అది నీకు అశుభాన్ని కలగజేస్తుంది. నీ పూర్వీకులు నీకు ఏదైనా చెప్పాలి అనుకుంటే వారికి కలలు మాత్రమే ఆధారం తల్లి. వాటి ద్వారానే వారు అనుకున్నది నీకు చెప్పగలరు. కానీ వారు చెప్పే సంకేతాలను నువ్వు పట్టించుకోకపోవడం వల్లనే నువ్వు ఎన్నో తప్పులు చేస్తూ ఉన్నావు. ఒక్కోసారి కలలో మరణించిన వారు కనిపించి ఏదో వస్తువును అడుగుతున్నట్లుగా సైగలు చేస్తారు. ఎలాగంటే ఒక్కోసారి బట్టలు లేకుండా కూడా కనిపిస్తారు, లేదా కాళ్లకు చెప్పులు లేకుండా, లేదా ఆకలితో ఉన్నట్టుగా సైగలు చేస్తూ కనిపిస్తారు. అలా నీకు కనిపిస్తే దాని అర్థం ఏంటో తెలుసా తల్లి? ఏ వస్తువులు అయితే లేకుండా ఉంటారో వాటిని మిమ్మల్ని అడుగుతున్నారని అర్థం. అప్పుడు మీరు చేయవలసింది ఏంటి అంటే, వాళ్ళు ఆకలితో ఉన్నట్టుగా ఉంటే ఆ మరణించిన వారి పేరు మీద మీరు నలుగురికి తప్పకుండా అన్నదానం చేసి తీరాలి తల్లి. వాళ్ళు అడిగిన వస్తువులను పేద ప్రజలకు దానం చెయ్యాలని వారు ఇక్కడ నీకు సూచన ఇస్తున్నారు. ఇక్కడ బట్టలు లేకుండా కనపడ్డారు అంటే పేదవారికి బట్టలు దానం చెయ్యమని, ఆకలితో ఉన్నట్టు కనిపిస్తే ఒక పది మంది పేదవారికి అన్నదానం చేస్తే నేను ఇక్కడ తృప్తిగా సంతోషంగా ఉంటాను అని దాని అర్థం. అలా దానం చేసి నేరుగా వారికి చేరినట్టుగా భావిస్తారు. పేదవారికి దానం చేస్తే నేరుగా వారికే చేరినట్టుగా అవన్నీ కూడా వారు భావిస్తారు. అలా చేయటం వల్ల పితృదేవతలు సంతోషించి ఆశీర్వదిస్తారు. దూరంగా స్వర్గంలో ఉన్నట్టుగా కల వస్తే దానికి సంకేతం వారు మోక్షం లభించిందని, వారి గురించి ఇక చింతించవద్దని అర్థం. ఒకవేళ మరణించిన వ్యక్తి ఇంకా తమ ఇంట్లో ఉన్నట్లుగానే కల వస్తే దానికి అర్థం ఏంటంటే, ఆ మరణించిన వారు మీ పైన, మీ కుటుంబం పైన ఇంకా మోహాన్ని విడవటం లేదని దాని అర్థం. మీ చుట్టూనే తిరుగుతున్నారని అర్థం. ఇంకా ఆ ఇంట్లోనే ఉండాలని కోరుకుంటున్నారని అర్థం. ఒకవేళ మీకే గనక ఎలాంటి కలలు వస్తే నువ్వు చెయ్యాల్సిన పరిహారం ఏంటో తెలుసా తల్లి? ఒక అమావాస్య రోజు అన్నదానం చెయ్యాలి. ఇక ధర్మం ప్రకారం పితృదేవతలకు కూడా తర్పణాలు వదలాలి. పితృదేవతలు కూడా దేవతలే కదా. పితృదేవతలు కూడా దేవతలే. వారు మరణించిన తర్వాత కూడా నీ వంశాభివృద్ధి కోసం, నీ ఉన్నతి కోసం నిన్ను ఆశీర్వదిస్తారు. ఎవరైనా కలలో శవయాత్ర కనిపిస్తే దానికి అస్సలు భయపడకు తల్లి. అది ఏమాత్రం అశుభం కాదు. అలా కనిపిస్తే మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయని దాని అర్థం. మరణించిన వారు కలలో కోపంగా కనిపిస్తే వారు నీ ద్వారా ఏదో ఒక పని చేయించాలనుకుంటున్నారని దాని అర్థం. అతనికి తీరని కోరిక ఏదో మిగిలిపోయింది, అది మీ ద్వారా పూర్తి చేయించాలని, నెరవేర్చుకోవాలని అనుకుంటున్నారు అని దాని సూచన. ఒకవేళ మీకు అది తెలిస్తే తప్పకుండా నెరవేర్చి తీరాలి తల్లి. ఎవరైనా మరణించిన వ్యక్తులు కలలో నవ్వుతూ కనిపిస్తే నీకు రాబోయే రోజులు చాలా సంతోషంగా గడుస్తాయని, మంచి రోజులు వచ్చాయని, అమృత గడియలు మొదలయ్యాయని అర్థం. ఒకవేళ అదే వ్యక్తి ఏడుస్తూ కనిపించినా కూడా అది కూడా శుభశకునమే. మరణించిన వారు నీ కలలోకి రావటం అనేది చింతించవలసిన విషయమే కాదు బిడ్డ. మరణించిన వారు నిన్ను పదే పదే గుర్తు చేసుకుంటున్నారని దాని అర్థం. లేదా వారి గుర్తులు నీ మనసులో ఇంకా చెరిగిపోలేదని దాని అర్థం. ఏది ఏమైనా పితృదేవతలు ఎప్పుడూ కూడా నీ ఉన్నతినే కోరుకుంటారు తల్లి. మరణించిన తర్వాత కూడా నీకు మంచి ఏదో చెడేదో చెప్పే ప్రయత్నం చేస్తూనే ఉంటారు. మంచి దారిలో నడిపించే ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అందుకే మరణించిన వారు కూడా దేవతలుగా మారుతారు. వాళ్ళని కూడా ఎప్పుడు గౌరవిస్తూనే ఉండాలి. పండగలకైనా సరే చేసుకున్న నువ్వు శుచిగా శుభ్రంగా వండుకున్న పదార్థాలు నీ ఇష్టదైవానికి ఎలాగైతే నివేదన చేస్తావో అలాగే నీ పెద్దలకి, నీ పూర్వీకులకి, నీ పితృదేవతలకు కూడా కొద్దిగా పెట్టాలి బిడ్డ. ఎందుకంటే వారు శాంతిస్తారు, సంతోషిస్తారు. నా బిడ్డలు నన్ను మర్చిపోలేదు అని వారు ఎంతో సంతోషిస్తారు. ఆ సంతోషంతో నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలని ఆశీర్వదిస్తారు. వారి ఆశీర్వాదం నీ మీద ఉంది అంటే ఇక నీకు తిరిగే ఉండదు బిడ్డా. ఇప్పటికైనా నీ పూర్వీకులు నీ కలలోకొచ్చి ఏం చెప్పాలనుకుంటున్నారో, ఏం చెప్పబోతున్నారో వారి సూచనలు, సందేశాలను జాగ్రత్తగా గమనించమ్మా. వారి మనసును నొప్పించకు, బాధించకు అంటూ బాబాగారైతే ఈరోజు ఇలా అంటున్నారండి. నిజంగా చనిపోయాక కూడా చాలామంది తల్లిదండ్రుల్ని మర్చిపోతూ ఉంటారు. అసలు వాళ్ళొక్కరున్నారో అన్న విషయమే మనకు గుర్తుండదు. కానీ వాళ్లకు మాత్రం ప్రతీ క్షణం మనల్ని చూస్తుంటారు, గమనిస్తూనే ఉంటారు. మనం కష్టంలో ఉన్నప్పుడు బాధపడతారు, మన సంతోషంలో ఉన్నప్పుడు వాళ్ళు సంతోషపడతారు.
ఎందుకంటే మనల్ని కని పెంచిన పెద్దవారు కదా. అందుకే పండగలు పబ్బాలకి అయినా వారికి చేయవలసిన కార్యాలు తప్పకుండా చేసి, మనం వండుకున్న ప్రతీదీ కూడా రోజు కొద్దిగా తీసి ఇంటి బయట కానీ ఎక్కడైనా కొద్దిగా పెడితే అది కాకి తింటే కాకి రూపంలో వాళ్ళు వచ్చి తింటారండి. ఇలా చేసి చూడండి, నిజంగా చాలా మంచిది అవుతుంది మీకైతే. ఇది నేను నా పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను. ఇంట్లో చికాకులుండవు, చిరాకులుండవు, ఇబ్బందులుండవు, చాలా హ్యాపీగా గడిచిపోతూ ఉంటుందండి జీవితం అయితే. ప్రతి ఒక్కరూ కూడా లేడీస్ అయితే, జెంట్స్ అయినా తినబోయే ముందు కాసింత ఒక్క పిడికెడు అన్నం ముద్ద తీసి పక్కకు పెట్టి బయట పెట్టేసేయండి. కాకో కుక్కో ఏదో ఒకటి తింటుంది. మన పెద్దవాళ్ళు వాటి రూపంలో వచ్చి తిని సంతృప్తులు అవుతారు. I hope ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.